Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. సూర్యాపేట జిల్లా కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో చిలుకలు చిలుకూరు కర్ల రాజేష్ లాకప్ మృతి కేసుపై ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చర్యల కోసం డిమాండ్ చేశారు. ఆయన సీసీ ఫుటేజ్ పరిశీలించి రీపోస్ట్ మార్టం, ఎస్ఐ సురేష్ రెడ్డి సస్పెన్షన్ చేయాలని కోరారు. కేసీఆర్ ప్రభుత్వం గతంలో లాకప్ డెత్ ఘటనలో స్పందించిన విధానాన్ని ఉదాహరించి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎస్ఐని రక్షిస్తున్నాడని, ఎస్సీ ఎస్టీ చట్టం అమలులో కూడా అడ్డుపడుతున్నాడని మండిపడ్డారు.
అవకాశం ప్రకటించి కూడా చివరి నిమిషంలో వెనుకకు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అక్కడ ఆ ఖాళీ అవుతున్న నాలుగిట్లో ఆ ఖాళీ అవుతున్న నాలుగిట్లో ఖచ్చితంగా ఒకటి టీడీపీలో ఉండబడే సీనియర్ నాయకుడిగా ఉండబడే ఖచ్చితంగా వర్ల రామయ్య గారికి ఖచ్చితంగా రాజ్యసభ స్థానం అవకాశం వచ్చే విధంగా ముందుకు తీసు తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి కోరుతున్నా. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అప్పీల్ చేస్తున్నా, మీరు గతంలో గతంలో కానీ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి లేరు, టీడీపీ నుంచి లేరు. అదే సమయంలో గతంలో టీడీపీలో తిరుపతికి పార్లమెంటు మెంబర్గా పోటీ చేసినప్పుడు స్వల్ప మెజార్టీతో ఆయన ఓడిపోవడం జరిగింది. దయచేసి అక్కడ కూడా ఆ నాలుగులో ఒకటి మాత్రం టీడీపీ మాదిగలకు కేటాయించే సీటును వర్లరామయ్య గారికి కేటాయించాలని, ఆయనకు గతంలో వచ్చిన అవకాశం చేజారిపోయింది కనుక ఆయనకు అందు.